బతికితే హీరోగా బతకాలని నిర్ణయించుకున్నాను తప్ప పిరికివాడుగా బతకాలని నిర్ణయించుకోలేదు. జైలు కష్టమేగా, జైల్లో కూడా ఎంజాయ్ చేస్తా, చేసుకోమని కూడా చెప్తున్నా. తప్పు చేశానో రైట్ చేశానో ప్రజలు నిర్ణయిస్తారు, భగవంతుడు నిర్ణయిస్తాడు. మా మీద కక్ష కడుతున్నారు. ఎందుకు కడుతున్నారు ambati rambabu మీద కక్ష? రోజు మాట్లాడుతున్నాడనేగా, మీ బండారం బయట పెడుతున్నాడనేగా, దేనికి భయపడలేదనేగా. అంతకన్నా ఏముంది చెప్పండి నాకు.
మీకు ఇప్పుడు గుర్తొచ్చిందా రాంబాబు గారు? ఇవే మాటలు అంత ఏజ్లో కూడా chandrababu నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు మీరేం మాట్లాడారో మీకు తెలుసా? గుర్తుంచుకున్నారా? పోనీ ఒకసారి మీరు మాట్లాడిన మాటలు కూడా వినండి.
ఇది అక్రమ అరెస్ట్ కాదు, అనివార్యమైనటువంటి అరెస్ట్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి వారి మీద కక్ష సాధింపు చర్యగా ఈ అరెస్టు జరుగుతుందని తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వారు కానీ ప్రచారం చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు ఉదయం నుంచి కూడా. నారా chandrababu నాయుడు గారిని అరెస్ట్ చేయకపోతే రాజ్యాంగాన్ని మనం పూర్తిగా అమలు చేయని వారిమవుతామనేటువంటి ఉద్దేశంతోనే ఆ ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్కి, సిఐడికి ఫ్రీ హ్యాండ్ ఇచ్చి వారిని అరెస్ట్ చేయడానికి దోహదపడిందని కూడా మనవి చేస్తున్నాను.
మరి ఇప్పుడు మిమ్మల్ని అరెస్ట్ చేయకపోవడం కూడా రాజ్యాంగ విరుద్ధమే కదా? అప్పుడు మీరు మాట్లాడింది కరెక్ట్ అయితే ఇప్పుడు వీళ్ళు చేస్తుంది కూడా కరెక్టే కదా? chandrababu నాయుడు గారికి ఒక న్యాయం, మీకు ఒక న్యాయం ఉండవు కదా, అందరికీ సమానమే.